హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఆలమూరు అయితే వచ్చానండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటి దగ్గర అయితే బోల్డ్ మొక్కలు ఉండేవి. ఇక్కడ కూడా మొక్కలు గట్లా కట్టి మొక్కలు పెంచేవారండి, కుండీల్లో కాకుండా. గోడ పాడవుతుందని చెప్పేసి ఇదంతా కూడా తీసేసి మట్టి అలా పెట్టేశారు. ఇంకా బయట అయితే బోల్డ్ మొక్కలు ఉంటాయండి. ఇదైతే మొత్తానికి వీళ్ళ ఇల్లు. బయట కూడా మల్లి తుప్పలని, మొత్తం మామిడి మొక్కలని ఇలా బోల్డ్ ఉంటాయి, చాలా ఉంటాయి. ములగ చెట్టు అండి, అది బాగా బాగా వచ్చింది, కాయలు కూడా పొడుగ్గా కాస్తాయి. ఇలా అయితే ఇదిగో ఇదంతా వారం మల్లె తుప్పలు, నిమ్మ చెట్టునండి ఇవి. అటువైపు పక్క అయితే మామిడి మొక్కలు, పనస మొక్క ఇవన్నీ ఉన్నాయి. అదైతే వాళ్ళ ఇల్లు అండి. మామిడి మొక్కకైతే చిన్న ఈ మొల్లల మొక్క, అవి చిన్న కాడ మల్లెపూలు అంటారు కదా అవి, ఇవి పువ్వులు పూసేస్తున్నాయి మొదలు పెట్టేసినాయి. ఈ మామిడి చెట్టు చూడండి చిగురు పోత ఎలా ఉందో. పెద్ద చెట్లు అయితే కాసినాయి అండి, పచ్చడికాయలు అవి. ఇల్లు అయితే చూసారు కదా, కరివేపాకులు ఇవన్నీ ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి. మీకు ఇందులో ఇంకొక ఒకటి కూడా చూపిస్తానండి. అది వాళ్ళ ఇల్లు. పొట్టికల కోసం పనసాకులు అయితే కోసుకుంటున్నాం మేము, చేసుకుందామని చెప్పేసి. ఇంకా చిన్న చిన్న ఇంటి పనులు చేయడం వల్ల కొంచెం అలా ఉంది, లేకపోతే ఇంకా చాలా మొక్కలు, కూరగాయల మొక్కలు అవి బోల్డ్ ఉండి, వంకాయ మొక్కలు అవిని. ఇంటి పనులు జరిగినాయి ఆ మధ్యకాలం, అందుకని కొంచెం ఆపారు. ఇదైతేనండి శుభలేఖ అండి. మీకు ఆదిత్యరామ్ గారు ఐడియా ఉండుంటారు, ఆయన వాళ్ళ అమ్మాయిదండి. అది వాళ్ళ ఇల్లు ప్యాలెస్, దాని ప్రకారంగానే వాళ్ళు శుభలేఖని ఆ ఇల్లు ప్యాలెస్ని వేసి కార్డుని అయితే రెడీ చేశారు. వీళ్ళకి ఎలా వచ్చిందో అనుకుంటున్నారా? మా విజయ వాళ్ళకి బావగారు అవుతారండి ఆయన, వాళ్ళ అక్కయ్యని ఇచ్చారు, వాళ్ళకి తోటికోడలు అనమాట. మా విజయకి అక్క ఉంటుంది కదా, తనకి సొంత బావగారు అనమాట. అందుకని వాళ్ళ అమ్మాయి శుభలేఖ వీళ్ళకి కూడా వచ్చింది. విజయ అంటే తనేనండి, ఇందాక మీకు కనబడిన అమ్మాయి తను. ఇందులో అయితే మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇచ్చారు. దాంట్లో బాదం, కిస్మిస్, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, మళ్ళీనేమో ఈ స్ట్రాబెర్రీ ఉంటాయి కదా అవి మొత్తం అన్నీ కలిపి ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయి, నేను కూడా చూశాను, భలే ఉంది. శుభలేఖ చూసారా ఎంత బాగుందో. దీన్ని చూపిద్దామని మీకు సరదాగా వీడియో తీసానండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.
ఆదిత్యరామ్ గారు అంటే ఆ పైన ఉంటుంది, ఇందాక ఫోటో చూపించాను కదా, ఇగో ఇదిగో సందడే సందడి, ఏక్ నిరంజన్ సినిమాలు తీసిన ప్రొడ్యూసర్ అండి ఆయన. అక్కడ పక్కన ఫోటో ఉంది ఆయనే. ఇది మా విజయ వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంట్లో ఫోటోలు. ఇదండి ఈరోజు మా వీడియో. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.